ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ముప్పై ఒకటవ తారీఖు శుక్రవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి ప్రతికూలతలు మీ యొక్క జీవితంలో కనిపించబోతున్నాయి, అలాగే దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే గనక మీకు చేతులు జోడించి చెప్తున్నాను, మీ మంచి కోసమే జాగ్రత్తగా ఉండండి. అయితే ఈరోజు ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు ఎదురు కాబోతున్నాయి, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పరిస్థితులు మీరు దిగమింగగలుగుతారు, అలాగే kumbhrashi వ్యక్తులు ఈరోజు దినఫలాల ప్రకారం అనేది ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి ఏ దేవారాధన చేయాలి, ఏ పరిహారాలు చేయాలనే పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే కనుక kumbhrashi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbhrashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా కలిగి ఉంటారు. అలాగే మంచి చెడును చూసుకున్న తర్వాతనే ఏ పనినైనా సరే మొదలు పెడుతూ ఉంటారు. వీరి యొక్క స్వభావాన్ని బట్టి, వీరి యొక్క అంచనాను బట్టి, పరిస్థితులను బట్టి తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం కూడా ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకు అధికంగా కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ముప్పై ఒకటవ తారీఖు శుక్రవారం రోజున వీరికి అనేది దినఫలాల ప్రకారం చూస్తే గనక ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక వ్యక్తి వల్ల మోసపోయే ప్రమాదం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. తెలియకపోతే మాత్రం మీరు అతిపెద్ద నష్టంలోకి నెట్టివేయబడే అవకాశాలు ఉంటాయి. అతిపెద్ద సమస్య మీకు ఎదురు కాబోతుంది. జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీరు చేసినటువంటి ఒక చిన్న పొరపాటు, ఆలోచించకుండా తీసుకున్న ఒక నిర్ణయం అయితే ఉందో అది మీకు లేనిపోని అవంతరాలను, సమస్యలను తెచ్చిపెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మీ చెడును కోరుకునే వ్యక్తులు ఎవరు, మీ మంచిని కోరుకునే వ్యక్తులు ఎవరు అనే అంశం మీకు అనే కుంభరాశి వారి జీవితంలో కొన్ని మేలుకవలు నేర్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా అద్భుతమైన ఫలితాలను అయితే ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అయితే కుంభరాశి వారు వ్యాపారపరమైనటువంటి కొన్ని అంశాలనైతే తీసుకోబోతున్నారు. ఈ రోజు అనేది మీకు భవిష్యత్తులో మంచి నిర్ణయం అనేది తీసుకోవడం వల్ల మీకు మేలు చేసే విధంగా ఉండబోతుందని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళు మీ జీవితంలో కొన్ని ప్రశంసలు అనేది దక్కుతాయి. ఇక ఇప్పుడు అనుకూలంగా మారుతాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారికి కాస్త ఊరట లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ యొక్క సంతానం కారణంగా మీరు ఒక విషయంలో గర్వపడే పరిస్థితి కూడా నెలకొనబడుతుంది. ఇక ఈరోజు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అంటే మీరు ఖచ్చితంగా తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైనా చాలా రోజులుగా వివాహ ప్రయత్నాలు చేస్తున్నట్టయితే వారి ముందుకు ఒక వివాహ అవకాశం అయితే రాబోతుంది. ఇక అంటే వారికి సంబంధించినటువంటి చక్కటి రెమ్యునేషన్ అయితే మీరు ఈ రోజు దినఫలాల ప్రకారం చూడబోతున్నారు. భార్యాభర్తల మధ్య మ్యారేజ్ బోర్డుల ద్వారా కానీ ఒక సంబంధానికి సంబంధించినటువంటి రెమ్యునేషన్ మీ ముందుకు రాబోతుంది. మీకు ఒక అవకాశాన్ని నిర్ణయం తీసుకోవాలి. మీరు అనుకున్న దానికన్నా ఆలోచించి ఆచితూచి అనేది నిర్ణయం తీసుకోవడం చాలా ఉత్తమం. ఏకపక్ష నిర్ణయాలు మీకు మేలు చేసేవిగా ఉండవని గమనించుకోవాలి. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు ఈ శివ దేవారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. ఇక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ముప్పై ఒకటవ తారీఖు కుంభరాశి వ్యక్తులకు ఈ విధంగా ఉండబోతున్నాయి. అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తలు ఖచ్చితంగా అవసరం. సూరిటీ సంతకాల విషయంలో కూడా ఆచితూచి అవహరించి నిర్ణయాన్ని తీసుకోవాలి, లేదంటే చాలా నష్టపోయే ప్రమాదం ఉంది. సో చూసారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.